హాయ్ ఎవ్రీబడి ఇవాళ ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ అండ్ డిఫమేటరీ ఇన్ నేచర్ అండ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఎలా చూపిస్తారు యూట్యూబ్ లో అని చెప్పడానికి నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను హైడ్రీన్ మీడియా వాళ్ళకి అండ్ స్వప్నాక పిలిచారని చాలా ప్రేమగా చేసి వచ్చాను చాలా బాగా జరిగింది అయితే అది టెలికాస్ట్ అయిన తర్వాత మా ఆయన ఆర్మీ ఆఫీసర్ ఆయనకున్న వేదన మాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ విత్ సోల్జర్ చెప్పి చాలా బాధపడ్డాను అండ్ చాలా సెన్సిటివ్ ఇష్యూ అది అది ఏం చేశారంటే ఆ ఏడుపు అవన్నీ పెట్టేసి ఆ ఇన్సిడెంట్స్ అన్ని పెట్టేసి ఇగో ఇలా ఇలా రాసారు ఏం రాసారంటే కమ్ ఆయన మంచులో కూరుకుపోయి అక్కడే చనిపోయారు బాడీని ముక్కలు ముక్కలుగా చేసి చిన్న డబ్బాలో ఇంటికి పంపించారు రాత్రుళ్లు నిద్ర పట్టేది కాదు దిస్ ఇస్ వాట్ దేట్ మా ఫ్యామిలీ ఫొటోస్ నా ఫొటోస్ అన్ని పెట్టి అంటే చాలా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ ఆమీ ఆఫీసర్ అండ్ వైఫ్ ఇలా జరుగుతోంది సోట్ యూ థింక్ అబౌట్ దిస్ విక్రమ్ నాయన పాప పక్కనే ఉన్నారు ది ద ఆర్మీ దట్ వి అదే కాదు చాలా మంది ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కదా వాళ్ళకి కూడా ఇలాగే రాంగ్ తమ్ నేల్స్ మిస్లీడింగ్ తమ్ నేల్స్ పెట్టిన డిఫమేటరీ నేచర్ సో ఐ వుడ్ లైక్ టు మీడియా ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు ఇదే కాదు చాలా మీడియా హౌసెస్ ఇలాగే చేస్తున్నాయి ఎందుకు ఇలా చేస్తున్నారు వై నేను సప్నాపక్క ఆల్రెడీ చెప్పాను టూ టైమ్స్ డిలీట్ చేశారు మళ్ళీ ఇలాగే జరుగుతుంది సప్నాక ఏంటక్క ఏంటి గోల మనకి లెట్ మీ నో వాట్ హ్యాప్నింగ్ అండ్ గైస్ మనమంతా స్మార్ట్ ఇంటెలిజెంట్ ఆడియన్స్ కదా ఆర్ బి యాక్సెప్టింగ్ సచ్ నాన్ సెన్స్ యూ షుడ్ సే నో టు సచ్ కాంటెంట్ అండ్ సే నో టు సచ్ థమ్ సో డిఫమేటరీ ఇన్ నేచర్ సో ఐడ్రీ మీడియా ప్లీజ్ ఆన్సర్ దిస్ అండ్ వీ వాంట్ యూ టు బీ వెరీ కేర్ఫుల్ ఇన్ కైండ్ ఆఫ్ థమ్ నీల్స్ యు ఆర్ పోస్టింగ్ And we need an apology also in public. Thank you, and my audience are very smart, so please support us and give a thumbs up for misleading information. Thank you, Jai.